రియాన్ బాబుకి డేలో వన్ టైం కంపల్సరీ ఈ రెసిపీ అయితే పెట్టాల్సిందే. వాడైతే ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ తింటాడు. డ్రై ఫ్రూట్ తోటి మంచిగా ఇంట్లోనే హోమ్ మేడ్ Cerelac అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ Cerelac every day one time అయినా పెట్టి చూడండి, పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వడమే కాకుండా హెల్దీగా ఉంటారు. నేను ఫస్ట్ రియాన్ బాబుకి హోమ్ మేడ్ Cerelac prepare చేసి పెట్టాను. అది కూడా బియ్యంతో పాటు కొన్ని పప్పులు అయితే యాడ్ చేశానండి. దాంట్లో బాదం, జీడిపప్పు అయితే యాడ్ చేశాను. చాలా ఇష్టంగా తిన్నాడు. ఇప్పుడు సెకండ్ Cerelac అని చెప్పొచ్చు. ఇవి మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే కొన్ని ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసే మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలా ప్రతిదీ ఇండివిజువల్ గా మంచిగా రోస్ట్ అయితే చేసుకోండి. వాళ్ళకైతే డైజెషన్ ప్రాబ్లం అయితే అస్సలు ఉండదండి. అన్ని లో ఫ్లేమ్ లో మంచిగా రోస్ట్ చేసుకొని మిక్సీకి వేసుకోవడమే. దీంట్లో జీలకర్ర కూడా యాడ్ చేయండి, లేదంటే వాము కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా రియాన్ బాబుకి డేలో వన్ టైం అయితే కంపల్సరీ పెడతాను. ఇది స్కిప్ చేస్తే మాత్రం రాగి జావా అయితే పెట్టేస్తానండి. రియాన్ బాబుకి ఏమేం ఫుడ్ పెడుతున్నానో అన్ని A to Z అయితే షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవ్వాలనుకుంటే రియాన్ ప్రిన్స్ అయితే ఫాలో అవ్వండి. దాంట్లో ఫుడ్ వీడియోస్ మాత్రమే వస్తాయి. అలాగే నచ్చితే చిన్న లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.